తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయం నందు మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది, సేవారంగం సంబంధించిన వారితో కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా గత నెల పదిహేడవ తారీఖు నుంచి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు జీఎస్టీ ధరలు తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించాలని, తగ్గిన జీఎస్టీ ధరలను ప్రజలకు తెలియజేయాలని, ప్రజాప్రతినిధులతో, అధికారులతో కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీపై అత్యంత వెసులుబాటు ఇచ్చి ఎంతో తగ్గింపుతోటి ప్రజలందరికీ అనేక సేవా వస్తువులపైన అమ్, వెసులుబాటు కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి నెల గత నెల పదిహేడవ తేదీ నుంచి రేపు దీపావళి రోజు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా ప్రజల్లో పూర్తి స్థాయి అవగాహన కల్పించడం కోసం ప్రభుత్వ యంత్రాంగం మరియు ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క ఆ, అవగాహన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమాల్లోనే భాగంగానే గతంలో ఆ, చాలా ప్రోగ్రామ్స్లో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని, ఎగ్జిబిషన్స్లో కూడా పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పించే దిశగా వారు కూడా ఆ, మ్, ప్రయత్నించడం జరుగుతూ ఉంది. అలానే ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలానే అన్ని ప్రభుత్వ శాఖలు ఏదైతే సేవారంగంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రభుత్వ శాఖలు కూడా ప్రజలకు పూర్తి స్థాయి అవగాహన కల్పించి ఈ యొక్క తగ్గింపును వినియోగించుకొని వాళ్ళ యొక్క ఆ ఖర్చుని ఏ విధంగా, ఆ సేవింగ్స్ని ఏ విధంగా ఉండాలి అనే దాని మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పే పేరుతోటి ఈ యొక్క కార్యక్రమం పండుగ వాతావరణంలో వాస్తవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎంతో మేలు చేసేటటువంటి ఈ కార్యక్రమం, ఎందుకంటే ఎంతో ఎంతో సేవింగ్స్ ఈ యొక్క జిఎస్టీ తగ్గింపు ద్వారా వస్తాయి. అనేక సేవ సేవా రంగాల్లో, ముఖ్యంగా వైద్య రంగంలో జిఎస్టీ లేకుండా చేయటం అనేది చాలా ఆ, మనం గర్వించదగ్గ విషయం. అలానే ఆ, మిగిలిన సేవలైనటువంటి ఆ, వస్తు సేవలు ఏవైతే ఉన్నాయో, ఆ, ఒక వస్తువు సేవలే కాదు, హాస్పిటల్ కానివ్వండి, తర్వాత హోటల్స్ కానివ్వండి, తర్వాత బిల్డింగ్ అండ్ ఈరోజు యాక్చువల్గా ఈరోజు ప్రోగ్రాము బిల్డింగ్ మెటీరియల్స్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి అన్ని వస్తువుల మీద యా, గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి ఫైవ్ పర్సెంట్, కొన్ని వస్తువులపైన ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. దరిదాపు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షను ఎనిమిది వేల రూపాయలు మనం ప్లాన్ చేసుకొని ఉంటే ఈ జిఎస్టీ తగ్గింపుల ద్వారా ఏడు ఏడు స- ఎనిమిది లక్షల రూపాయలతోటి మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్లాన్ చేసుకొని ఉంటే ఈ జీఎస్టీ తగ్గింపు ద్వారా ఏడు లక్షలకే బిల్డింగ్ పూర్తి, అంటే దాదాపు లక్ష రూపాయలు సేవింగ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ సేవా రంగంకి సంబంధించినటువంటి వస్తువులు ఏ అయితే ఉన్నాయో, ప్రతినిత్యం మనం వినియోగించే వస్తువులు ఏ అయితే ఉన్నాయో, పప్పు దినుసుల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ వస్తువులు కానివ్వండి, తర్వాత బిల్డింగ్ మెటీరియల్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, అన్ని రకాల సేవలు, హోటల్ సేవలు కూడా ప్రతి ఒక్కటి మనం మన గతంలో చూసాం. Eighteen percent G S T, twenty eight percent G S T, ఈ విధంగా జిఎస్టీ తోటి ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ తగ్గింపు ఆ తగ్గింపు వల్ల ఎంతో మేలు జరుగుతుంది ప్రజలకి. ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఖచ్చితంగా మీరు ఏదైతే కొనుగోలుకు వెళ్తారో, కొనుగోలుకు వెళ్ళినప్పుడు మీరు తీసుకునే బిల్స్ పైన గతంలో జిఎస్టీ ఎంత ఉండింది, ఇప్పుడు జిఎస్టీ ఎంత ఉండింది, ఆ తగ్గింపు వర్తించిందా లేదా అని కూడా అడిగి తెలుసుకొని కొనుగోలు జరుపుకోవాలని చెప్పని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమం, ఈ వారంలో ఈరోజు కార్యక్రమం మనకి ఈ బిల్డింగ్ మెటీరియల్స్కి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ మన పురపాలక సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎంపీడీఓ కార్యాలయం నుంచి కూడా ఇందులో పాల్గొంటున్నారు. అలానే ఏ అయితే ఈ బిల్డింగ్ మెటీరియల్కి సంబంధించినటువంటి సేవలు అందించేటువంటి షాప్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్లో పాల్గొనడం జరిగింది. అలానే రేపు కూడా రేపు టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి, అలానే ఎల్లుండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఆ తర్వాత ఏపీఎస్పీడీసీలకు సంబంధించి, ఆ తర్వాత యూత్ అడ్వాన్స్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వారి వారి సేవా రంగాల్లో వాళ్ళు ఇస్తున్నటువంటి సేవలపై ఉన్నటువంటి ఆ తగ్గింపుని వినియోగించుకోవాలని పూర్తి స్థాయి ప్రజల్లో అవగాహన కల్పించేదానికి చర్యలు తీసుకుంటారు. పంతొమ్మిదవ తేదీ భారీగా గౌరవ మన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ముగింపు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ ప్రజలందరూ ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఇది కొనసాగుతుంది, ఈ రోజు అంతమయ్యేది కాదు, అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని మనం కొనుగోలు చేసే ప్రతిసారి ఆ తగ్గింపు వర్తిస్తున్నారా లేదా అనేది మనం చూసుకొని అవగాహనతోటి మనము కొనుగోలు చేస్తే బాగుంటుందని ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మనమందరము రుణపడి ఉంటామని చెప్పని మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.